నమస్తే, welcome to SR media. కోల్కతాలో ఒక ట్రైనీ డాక్టర్ మీద జరిగిన దారుణ ఘటన 15 రోజులకు పైన ఇప్పటికీ దాని మీద ఆగ్రహ జ్వాలలు ఎగిసి పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఆ ఘటన గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు రెనోవా హాస్పిటల్ నుండి ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ లలితారెడ్డి గారు. వారు ఏం చెప్తారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇలాంటి ఒక ఘటన గురించి మనం మాట్లాడుకోవడం కొత్త ఏం కాదు. ఇంతకుముందు చాలా సందర్భాలలో చాలా మంది అమాయకుల మీద ఇలాంటి ఘటనలు జరిగాయి. కానీ ఒక ప్రొఫెషనల్ వృత్తిలో ఉన్నటువంటి ఎంతో మంది రోగుల్ని నయం చేసి ఎంతో మందికి సేవలు అందిస్తున్న ఒక డాక్టర్ కి ఇలాంటి ఘటన రావడం అన్నది చాలా దురదృష్టకరం. ఈ రోజు మనం అది మాట్లాడుకోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. 15 రోజులు దాటిపోయినా ఇప్పటికీ దాని మీద ఎక్కడ చూసినా కూడా ర్యాలీలు, నిరసనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. జస్టిస్ ఎంతవరకు వస్తుందో ఏమో తెలియదు, కానీ మీరు చెప్పండి, ఒక లేడీ డాక్టర్ మీద ఇలాంటి దారుణమైన ఘటన జరగడం ఎంతవరకు సమంజసం? దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
లేడీ డాక్టర్ అని కాదండి, ఒక ఆడపిల్ల మీద ఇటువంటి అఘాయిత్యం జరగడం అన్నది చాలా బాధాకరం.
ఉమ్, ఉమ్,
ఇవాళ కూడా మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాము, ఇలాంటి సంఘటనల గురించి మాట్లాడుకుంటున్నాము. ఎక్కడికో వెళ్ళిపోయాం మనం. 78వ లైక్ ఇండిపెండెన్స్ డేని కూడా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. అయినా మనం we are still అక్కడే మనం స్టక్ అయిపోయి ఉన్నాం.
ఉమ్,
ఇలాంటి ఒకటి ఘటన జరగగానే మళ్ళీ ప్రొటెస్ట్లు అవుతాయి, అన్నీ అవుతాయి. బట్ స్టిల్ ఎక్కడా కూడా ఏ లా పాస్ అవ్వదు, ఏ అన్యాయానికి న్యాయం అన్నది ఇప్పటికి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఇలాంటి లా ఏదైతే ఉందో అది స్ట్రిక్ట్ గా ఉండి ఇలా చేస్తే ఇలా అవుతుంది అనే భయం ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో ఇలాంటివి అరికట్టగలుగుతాం.
ఉమ్,
not only ఇప్పుడు మనం ఎక్కడ సేఫ్ ఉన్నామండి, ఇంట్లో ఒకరుగా ఉన్నప్పుడు సేఫ్ గా లేము, బయట వెళ్ళామా సేఫ్ గా లేము, వర్క్ ప్లేస్ లో కూడా సేఫ్ గా ఉండకపోతే ఇంకా మనం పని చేసి మనం ఏం చేయగలుగుతాం?
ఉమ్, ఉమ్,
ప్రతి క్షణం కూడా మన ప్రాణానికి ప్రమాదం ఉంది అనే భయంలోనే మనం బతుకుతుంటే ఎక్కడ ఆధునికత ఉంది మనకి? ఎక్కడ మనం ఇంకా ముందుకు వెళ్తున్నాము? అక్కడే ఉన్నాం. దీనికన్నా మనము ఏ గ్రామంలో ఉన్నాం అనుకోండి, సేఫ్ గా ఉంటామేమో.
ఉమ్.
ఇంత మనుషుల మధ్యలో, ఎడ్యుకేటెడ్ పీపుల్ మధ్యలో ఉండి కూడా we are not safe. It's very unfortunate.
అది కూడా ఒక అవుట్ Sourcing post లో ఉన్నటువంటి వ్యక్తి, అక్కడే నిత్యం అక్కడ వాళ్ళ మధ్యనే ఉన్నటువంటి వ్యక్తి ఇలా ప్రవర్తిస్తాడు అనేసి ఎవరు ఊహించి ఉండరు. ఒంటరిగా దొరకడము, అందులో కూడా తను అంతకు ముందే ఒక రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళొచ్చాడు అనేసి కూడా మనం వార్తలు అవి చూసాము. తన మానసిక స్థితి ఏంటి, ఎలా ఉండింది అనేది కూడా మనం అంచనా వేయలేకపోతున్నాం. ఇలాంటి దారుణాలకు పాల్పడేటప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుందని అంటారు? ఒక డాక్టర్ గా మీరేం చెప్తారు?
చూడండి, ఎవరి మైండ్ సెట్ ని మనం ఎప్పుడు రీడ్ చేయలేం.
ఉమ్,
ఒక మనిషిని చూసామంటే వాళ్ళకి మనం ఎలా వాళ్ళు బిహేవ్ చేస్తారు అనే ఆ ఇన్ఫర్మేషన్ మనకు ఉండదు. కానీ ఒకటి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఒక డాక్టర్ ఒక పేషెంట్ ని చూస్తున్నప్పుడు ఆ పేషెంట్కి ఏదైనా చిన్నగా ఏదైనా అయినా కూడా, ఏ అర్ధరాత్రి అయినా కూడా వైలెన్స్ చేయడానికి ఒక గుంపులు గుంపులుగా వస్తారు. అలాంటిది ఒక ట్రైనీ డాక్టర్ ఎవరైతే ఒంటరిగా ఉన్నారో, ప్రైవేట్ హాస్పిటల్ కూడా కాదు, అబాండెంట్ ప్లేస్ కూడా కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లో అంతమంది మధ్యలో ఇంత అఘాయిత్యం జరిగేంత వరకు ఎవరికీ వినిపించలేదా?
కాదు.
ఇవాళ రేపు ఎక్కడైనా కూడా సీసీ కెమెరాస్ పెడుతున్నారు, అలాంటివి హాస్పిటల్ కూడా ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ రన్ హాస్పిటల్లో ఉంది. అలాంటి దాంట్లో మీకు ఏమీ కనిపించలేదు, మీకేం వినిపించలేదు అంటే నమ్మడానికి కూడా it's not possible.
అవును.
Mind set ఇప్పుడు మనలో మనకు మార్పు వస్తే తప్పించి మనం ఏమి చేంజ్ చేయలేము. క్రుయాలిటీ అన్నది వాళ్ళకి ఉందా లేదా అన్నది మనం చెప్పడానికి ఉండదు. అంత క్రూయల్ పర్సన్ ని మీరు హాస్పిటల్ కి ఇంతకుముందు కూడా, అది ఫస్ట్ టైం కాదు అని రావడం, ఇంతకుముందు కూడా వచ్చాడు అని చెప్తున్నారు, చాలాసార్లు వచ్చారు.
అవును. అవును.
ఒక సివిక్ పర్సన్ అతనికి అంత క్రిమినల్ రికార్డ్, ఇప్పుడు మామూలుగా IT professional తీసుకోండి, లేకపోతే ఇంకే ప్రొఫెషనల్, పోలీస్ బ్యాక్గ్రౌండ్ అని చెక్ చేస్తూ ఉంటారు కదా, మరి అలాంటి పోలీస్ బ్యాక్గ్రౌండ్ చెక్ వెరిఫికేషన్ చేసుకోకుండానే how can you give a job to that person? ఎలా అసిస్ట్ చేయమని చెప్పారు?
కానీ తన మీద ఆల్రెడీ అలిగేషన్స్ ఉన్నాయనేసి కూడా అన్నారు.
పర్సనల్ లైఫ్ లో ఏం జరిగింది అన్నది మనకి ఇంపార్టెంట్ కాదు, బట్ వ్యక్తిగత చరిత్ర అన్నది ఇంపార్టెంట్. అంటే లైక్ 4 మ్యారేజెస్ అయిపోయాయి, ఎందుకు చేసుకున్నారు అన్నది మనకి అనవసరం అది. బట్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు ఆ 4 మ్యారేజెస్ ఎందుకు చేసుకున్నారు, లేకపోతే ఆ బిహేవియర్ ఎలా ఉంది అన్నది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఎలా ఉండింది? అయితే మేడం, ఒక డౌట్ ఇది నాకు స్టార్టింగ్ నుంచి కూడా. మనం గతంలో చూసుకుంటే నిర్భయ అని, అభయ అని, దిశ అని ఇలాంటి చట్టాలు చాలా తీసుకొచ్చారు. అది కూడా ఎప్పుడు ఇలాంటి దారుణమైన ఘటన జరిగిన తర్వాత ఇలాంటి చట్టాలు తీసుకొచ్చారు. అంటే చట్టాలు తీసుకొస్తే సరిపోతుందా? అసలు ఇలాంటి ఒక ఘటన జరగకుండా ముందే ఎందుకు రక్షణ కల్పించలేకపోతున్నారంటారు?
చూడండి, ఇవాళ రేపు మనము ఆడపిల్లల్ని కన్నప్పుడు, ఆడపిల్లలు పుట్టినప్పుడు, లైక్ వాళ్ళని పెంచుతున్నప్పుడు we have to educate them that whoever sees you in a wrong perspective, ఎవరైతే నిన్ను అంటే లైక్ అనుమానుషంగా చూస్తున్నారో, లేకపోతే ఒక రాంగ్ ఇంటెన్షన్తో చూస్తున్నారో, then and there you have to report అనే ఎడ్యుకేషన్ మనం చిన్నప్పటి నుంచి ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. స్కూళ్ళలో ఇప్పుడు మీరు చూసినట్టయితే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తున్నారు.
అవును.
ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇంతకుముందు లేదా?
లేదా?
ఉంది. బట్ why ఇప్పుడే ఎందుకు ఆ ఎడ్యుకేషన్ గురించి అంత అవగాహన ఇప్పుడే ఎందుకు వచ్చింది అంటే మనకి డిజిటలైజేషన్ పెరుగుతున్న కొద్దీ ఇది పెరిగిందా? లేదు కదా. అంటే మనం మన సమాజంలో మనం ఆ సంఘటనలు చూస్తున్నాం, దాంతో మనం కొన్ని నేర్చుకుంటున్నాం. మరి ఇన్ని కేసెస్ అయినప్పుడు, ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు లాస్ ఎందుకు పాస్ అవ్వడం లేదు? ఒక రాత్రిలో మనకి డిమానిటైజేషన్ అవుతుంది, ఒక రాత్రిలో కొన్ని వస్తున్నాయి, కొన్ని చేంజెస్ అవుతున్నాయి, చట్టాలు వచ్చేస్తున్నాయి.
చట్టాలు వచ్చేస్తూ ఉంటాయి.
మరి వీటి మీద ఎందుకు రావడం లేదు? వీటి మీద రావడానికి ఎందుకు అన్ని ఇయర్స్ పడుతుంది? అన్ని కేసెస్ అన్ని పైలప్ అయితే తప్పించి, మీరు చూసుకున్నట్టయితే నిర్భయ మదర్ తను ప్లీడ్ చేస్తున్నారు. ఇన్ని ఇయర్స్ అయిపోయినా కూడా స్టిల్ వాళ్ళ డాటర్ ఉన్న ప్లేస్ లో ఇంకొక అమ్మాయి ఉంది ఇప్పుడు.
వెయిట్ చేస్తున్నారు.
But still the same, A law pass అవ్వలేదు, స్టిల్ ప్రొటెస్ట్ అలానే అవుతుంది, అలానే జరుగుతున్నాయి. ఒక చట్టం పాస్ అవుతుంది, చట్టం అని కాదండి, అసలు మనుషులు ఇలా ఎందుకు మారాలి, ఆ ఎడ్యుకేషన్ ఎందుకు ఇవ్వడం లేదు మనకి, మనం అప్బ్రింగింగ్
దారుణ సంఘటనలు జరిగిపోయిన తర్వాత ఎన్ని చట్టాలు తీసుకొస్తే మాత్రం ఏంటి లాభం?
అది
పోవాల్సిన ప్రాణం పోతూనే ఉంది, జరగాల్సిన ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి.
అన్యాయం జరుగుతూనే ఉంది,
కానీ పోనీ చట్టం తీసుకొచ్చిన తర్వాత అయినా ఇవేమన్నా ఆగుతున్నాయా అంటే అలాగూ లేదు, ఇంకా పెరుగుతూనే ఉన్నాయి.
అలా కూడా లేదు.
సో ఇవన్నీ మారాలి అంటే మాత్రం ఎక్కడ మార్పు రావాలంటారు, మీరేం చెప్తారు?
మనిషి మైండ్ సెట్ లో మార్పు రావాలి. ఇప్పుడు నేను క్యాన్సర్ డాక్టర్. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎప్పుడైతే మీరు చూస్తారో, లైక్ స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకునే పేషెంట్స్ మనలో ఇప్పుడు ఇండియన్ సినారియోలో మనం కామన్ గా క్యాన్సర్లు అవన్నీ చూస్తున్నాం. పొగ తాగే వాళ్ళకి అది తెలుసు, ఎప్పుడొకప్పుడు క్యాన్సర్గా మారుతుంది అని. అలా అని చెప్పి మానట్లేదు.
లేదు.
అమ్మే సిగరెట్ ప్యాకెట్ పైన మీరు చూసుకున్నట్టయితే ఇంత పెద్ద గడ్డ ఉంటుంది. తాగే వారికి తెలుసు, అమ్మే వాళ్ళకి తెలుసు. సో మీరు రూట్ కాజ్ ఎప్పుడైతే బ్యాన్ చేస్తారో, స్మోక్ సిగరెట్ ప్యాకెట్స్ బ్యాన్ చేస్తారు, ఆల్కహాల్ని బ్యాన్ చేస్తారు, at least we can prevent them. అలా మనం ఇవన్నీ కూడా కేసెస్ అన్నీ కూడా మనం ఎప్పుడు స్టాప్ చేయగలుగుతాము అంటే ఒక లా పాస్ చేసి స్ట్రిక్ట్ రూల్స్ అన్నవి పాస్ చేస్తే. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే మొబైల్లో యాప్స్ వస్తున్నాయి, సేఫ్టీ యాప్స్ వస్తున్నాయి. ఆ సేఫ్టీ యాప్స్ ఎందుకు ఉండాలి? ప్రతి దాంట్లో మనమే ఎందుకు భయపడాలి? మగవాళ్ళు భయపడకూడదా? భయపడదు, వాళ్ళకు కూడా ఒక భయం రావాలి కదా, ఇలా జరిగితే ఇలా ఉంటుంది అని స్ట్రిక్ట్ రూల్స్ వస్తే ఆబ్వియస్ గా ఆ చేంజెస్ అన్నవి కూడా మైండ్ సెట్ లో మార్పులు వస్తే తప్పించి మనం ఏమి చేయలేదు.
ఈ రోజు అయితే మనం మాట్లాడుకున్నా ఇది ఎంతవరకు సక్సెస్ అవుతాయా, ఎంతవరకు జస్టిస్లు వస్తాయా, ఇవి ఎంతవరకు ఈ జస్టిస్ తోటి బాధితులకు న్యాయం జరుగుతుందా అన్నది మనం అంచనా వేయలేము. కానీ ఇలాంటి ఘటనలు ఇంక మీద జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఎలాంటి చట్టాలు అని అంటే ఇంకొకసారి ఏదైనా నేరం చేయాలి అని అంటే భయపడే చట్టాలు తీసుకురావాలి. ఓన్లీ చట్టాలు అమలు పరిస్తే తీసుకొస్తే సరిపోదు, వాటిని స్ట్రిక్ట్ గా అమలు చేయాలి. అప్పుడే కొంతమంది అయినా చేంజెస్ వస్తాయనేసి కూడా మనం కూడా ఆశిద్దామండి. Thank you so much.
Thank you అండి.